మా జీవితాలకు వెలుగుదారి మా అమ్మమ్మ. అమ్మమ్మ నవ్వితే ఎంతో ఆనందం. అమ్మమ్మ మాటలు ఎన్నో విలువైన రత్నాలు. అమ్మమ్మ మమ్మల్ని ఎంతో ముద్దుగా మనసారా దీవించే నీ ప్రేమతో ముంచెత్తావు. నీ సాన్నిధ్యం మాకెంతో నిబ్బరం. నీ స్మృతులు గడిచిన గతం కాకుండా మా ప్రతి శ్వాసలో నిలిచి ఉంటాయి. నువ్వు చూపిన పూలదారిలో నడిచి మా జీవితాలను సార్థకం చేసుకుంటామని ఆత్మసాక్షిగా నీకు మాటిస్తున్నాము అమ్మమ్మ. భక్తి ప్రపత్తులతో నమస్సుమాలతో నీకిదే శ్రద్ధాంజలి.
కళ్ళలో కొలువై ఉండి స్వప్నమీ వేళ కమ్మని కబురే పంపింది. గుండెలో సుడులే తిరిగే సందడి వేళ గొంతులో రాగాలులికింది. చూలాలిగా మీ అమ్మని పొత్తిళ్లలో నీ జన్మని చూడాలనుంటే రమ్మని నోరార పిలిచింది. రారా కన్నా అంటున్నా మమకారమే మా అమ్మ పుట్టిల్లు, అమ్మమ్మ గారిల్లు, అమ్మమ్మ గారిల్లు, అమ్మమ్మ గారిల్లు, అమ్మమ్మ గారిల్లు, అమ్మమ్మ గారిల్లు, అమ్మమ్మ గారిల్లు.
ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి.
కను పాప నువ్వై వెలుగిస్తూ నా రంగుల మెరుపిస్తూ, అడుగడుగు నీడై నడిపిస్తూ, ప్రతి మలుపులో నన్ను గెలిపిస్తూ, అండగా ఉండవే ఎప్పుడూ నువ్విలా, పండుగై నిండవే లోపల వెలుపల, నువ్వు నా తోడై లేనిదే నేనెలా. అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా. అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
అమ్మమ్మకే చాలు ఈ మనవరాలు, ముక్కోటి దేవతల ముద్దుల వరాలు. అమ్మమ్మకే చాలు ఈ మనవరాలు, ముక్కోటి దేవతల ముద్దుల వరాలు. అరువదేళ్ల పాప నీకు అమ్మమ్మ, మనవరాలే లేక తామట్టి బొమ్మ. నా ముద్దుల మనవరాలా, నా ముద్దుల మనవరాలా. అమ్మమ్మకే చాలు ఈ మనవరాలు, ముక్కోటి దేవతల ముద్దుల వరాలు.
La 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 तेरा मुझसे है पहले का नाता कोई, यूं ही नहीं दिल लुभाता कोई। तेरा मुझसे है पहले का नाता कोई, यूं ही नहीं दिल लुभाता कोई। जाने तू या जाने ना, माने तू या मानना।
గట్టిగా పాడు.
నేను వెంకటవాసి పెద్దగా పాడాలంటే గొంతు రాదు, పేల గొంతు పోయింది, స్వరపేటిక పోయింది, స్వరపేటిక లేదు.
సరే పర్వాలేదు, పాడు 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 పాడు.
అమ్మమ్మ అమ్మకి కొంచెం పెట్టు అన్న. గాడ్ బ్లెస్ you చెప్పదు నాన్న పెద్దవాళ్ళ.
మనకేమో అలవాటు లేని అవకాశాలు ఇవన్నీ ఇవి
కొంచెం పెట్టు అమ్మకి.
ఇవన్నీ ఈ పెంతకోస్తు స్కూళ్ళల్లో చదివి మాకు పెడుతున్నారు కష్టం.
ఆ, అమ్మ ఆ, అమ్మ.
అంతే. బి ఇట్లా గీత కొట్టి రాస్తావు, ఇట్లా గీత కొట్టి ఇట్లా ఇట్లా అంటావు. C, D, very good. E, E మూడు గీతలు ఈకి. ఎఫ్ రెండు గీతలు. Very good.
నువ్వు నన్ను నడిపించే సూర్యకాంతివి. నీకు తెలీదు కానీ ఈ లోకానికి పరిచయం చేసింది నువ్వే అన్న అనుభూతి నాకు. అంతులేని కథలు, మాటలు అన్నీ క్షణంలో మాయమైనాయి. నువ్వే నాకు వెలుగు. నీ వారసత్వాన్ని నిలబెడతాను. నా ప్రియమైన అమ్మమ్మ, నువ్వు లేని లోటు పూడ్చలేనిది. నువ్వు చాలా గొప్పదానివి. ఎందుకంటే నువ్వు నాకు చెప్పిన మాటలు, చేసిన బోధనలు వెలకట్టలేనివి. నువ్వు నాకు ఎంతో అత్యంత ప్రియమైన అమ్మమ్మవి అని చెప్పుకోవడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను.